హలో అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయతో చట్నీ అయితే ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. సో కాకరకాయ అంటే చాలా మందికి ఇష్టంగా తింటూ ఉంటారు, కానీ అసలు నాకు కాకరకాయ కూర అంటేనే నచ్చదండి. ఎందుకు ఏమో తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి కాకరకాయ అసలు తిననే తినను. కానీ కాకరకాయ తింటే హెల్త్కి మంచిది కదా అని మా వాళ్ళు అంటుంటే సర్లే అప్పుడప్పుడైనా ట్రై చేద్దామనేసి ఇలా ఈ విధంగా అయితే పచ్చడిలాగా పెట్టానన్నమాట. ఇలా పెట్టడం వల్ల కొంచెం కొంచెంగా నాకు ఈజీగా అలవాటు పడుతుంది అనేసి అయితే కొంచెం స్పైసీగా పెట్టాను. అది భలే వచ్చిందండి, అస్సలు చేదు లేకుండా వచ్చింది. సో అందుకే మీకోసం అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో దానికోసం అయితే ముందుగా మనకు కావాల్సిన ఏంటి, మెయిన్గా కాకరకాయలు కావాలి కదా. ఇవి మా చెట్టుకే వెళ్ళాయండి కాకరకాయలు అయితే. అందులో 2 తెల్ల కాకరకాయలు ఉన్నాయి, 4 నల్ల కాకరకాయలు ఉన్నాయి. సర్లే ఏవైతే ఏముంది, మన చెట్టుకు కాసినాయి కదా అని అయితే అవైతే తెంపుకొచ్చేసాను. వాటినైతే ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగి మనకు కావలసినట్టు సన్నంగా ఇలా రౌండ్గా తరుక్కోవచ్చు. లేదు మేము పొడుగ్గానే కోస్తాము అంటే మీ ఇష్టం, ఎలాగైనా కోసేయచ్చు. సో దాంట్లో ఉన్న మధ్యలో ఉన్న సీడ్స్ అయితే తీసేసాను. ఇలా రౌండ్గా కోస్తే మంచిగా కనిపిస్తుంది కదా, పిల్లలు కూడా ఈజీగా తినడానికి అని అయితే నేనైతే ఇలా రౌండ్గానే కోసేసానండి. సో ఇలా అన్ని వక్కలు కోసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక వాటర్లో వేసేసుకోవాలండి. ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లో వాటర్ అయితే వేసుకొని ఒక 1 స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసేయండి. వేసేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కలు అనేటివి దాంట్లో వేసేసి ఒక 10 మినిట్స్ అయితే ఉంచండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా చేయడం వల్ల చేదు అనేది ఏమన్నా ఉన్నా కూడా విరిగిపోతుందన్నమాట. సో ఇలా ఉంచేసి ఒక 15 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీంట్లో ఉన్న కాకరకాయ వక్కలన్నీ తీసి ఇలా హోల్స్ ఉన్న జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో వేసేసి వాటర్ అన్నీ కిందికి వడలిపోయేదాకా ఉంచేసేయండి. ఇప్పుడు వాటర్ అన్నీ కిందికి వడలిపోయాయి కదా, ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసేసుకోండి. దానిపైన నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయ ముక్కలన్నీ దానిపైన వేసేయండి. క్లాత్ పైన వేసిన ముక్కల్ని ఒక్కసారి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అనండి. అలా అంటే ఏదైనా వాటర్ ఉన్నా కూడా మనకు క్లాత్కి అయితే ఇంకిపోతుంది. ఒక 10-15 నిమిషాల దాకా వాటిని అలాగే వదిలేయండి. సో ఇప్పుడు మనకి ఈ మాదిరిగా పొడి పొడిలాడుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని అయితే ఒక బాండే అయితే తీసేసుకొని దాంట్లో మనకు డీప్ ఫ్రైకి కావాలి కాబట్టి ఒక నేను పావు కేజీ అంత ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలు అయితే దాంట్లో వేసేసి ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో చేయొద్దండి. హై ఫ్లేమ్లో చేసామనుకోండి తొందరగా మాడిపోతాయి కాకరకాయ ముక్కలు, చేదనేటివి అలాగే ఉండిపోతుంది. స్లోగా చేసుకున్నామనుకోండి చేదనేది తొందరగా ఇరిగిపోయి మనకు కాకరకాయ ముక్కలు అంటే భలే టేస్ట్గా ఉంటాయండి. ఒక 15 మినిట్స్ దాకా అలా ఫ్రై చేయడం వల్ల చూడండి ఈ మాదిరిగా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఫైనల్గా మనకైతే కాకరకాయ ముక్కలన్నీ ఇలా క్రంచీగా అయితే వేగిపోయాయండి. సో ఇప్పుడు వీటన్నింటినీ తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే బాండిలో కాస్త ఆయిల్ అయితే తీసి పక్కన పెట్టేసుకోండి, మీకు ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే. లేదు ఆయిల్ తక్కువగానే ఉందంటే అట్లనే ఉంచండి. దాంట్లో ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత జీరా వేసేయండి. దాంట్లోనే 1 స్పూన్ పచ్చిశనగపప్పు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం ఇంగువ, 2 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి పోపు మంచిగా స్మెల్ వచ్చేదాకా వేయించండి. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసేయండి. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసేసుకోండి. 1 స్పూన్ దాకా సాల్ట్ వేసేయండి. గరం మసాలా కూడా వేసేయండి, ధనియాల పొడి. ఇవన్నీ వేసి ఒక్కసారి అయితే ఈ మిశ్రమాన్ని పూర్తిగా కలిపేసి ఇప్పుడైతే గ్యాస్ అయితే కట్టేసేయండి. నేను కారం కొంచెం ఎక్కువగానే వేసానండి, కొంచెం స్పైసీగా ఉండాలనేసి. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా పూర్తిగా చల్లారనిద్దాము. ఇప్పుడు దీంట్లోనే కాసేపు ఒక 10 మినిట్స్ తర్వాత చల్లారిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి కూడా మళ్ళీ ఒకసారి వేసేసి వీటిని అన్నింటిని కూడా పూర్తిగా కలిపేసేయండి. సో ఫైనల్గా మనకు ఇవన్నీ చల్లారిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని నిమ్మరసం అయితే పిండేసుకోండి. వేడి మీద పిండామనుకోండి నిమ్మరసం కాస్త చేదుగానే ఉంటుంది కాబట్టి ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారేదాకా పక్కన పెట్టేసి నిమ్మరసం అయితే పిండేసుకోండి. సో ఫైనల్గా మన గుమగుమలాడే కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందన్నమాట. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసామనుకోండి, నాలాగా కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేద్దామనేసి అయితే ఈ కాకరకాయ పచ్చడి అయితే పెట్టేశాను. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి.